అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఆదిశేషుడి గురించి తెలియని కొన్ని ఆశ్చర్యాత్మక విషయాల గురించి తెలుసుకుందాం. సృష్టిలో సమస్త జీవరాశికి మూలమైన కశ్యప మహర్షి మరియు అతని భార్య కద్రువకు జన్మించిన కోట్లాది నాగులలో ప్రథముడు, అత్యంత శక్తిమంతుడు మరియు ధర్మనిరతుడు అనంత శేషుడు. ఈయన చరిత్రం కేవలం ఒక పాము కాదు, కాలాతీత సేవ మరియు సృష్టి యొక్క స్థిరత్వానికి నిలువెత్తు ఉదాహరణ. తన తల్లి అయిన కద్రువ మరియు సోదరులు లోక కళ్యాణానికి విరుద్ధమైన ప్రవర్తనను, అహంకారాన్ని, దైవ విరుద్ధమైన చర్యలను గమనించిన శేషుడు వారిని విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఈ లోకంలోని అశాశ్వతమైన సుఖాలు, బంధాలు, యుద్ధాలు తనకు వద్దనుకుని కేవలం శాంతి, ధర్మం, దైవభక్తిని మాత్రమే కోరుకుంటూ తన సోదరులను, కుటుంబాన్ని త్యజించి గంధమాదన పర్వతంపై ఘోర తపస్సు ప్రారంభించాడు. శేషుడు ఒట్టి ఎముకలగూడు అయ్యేంతగా వేల సంవత్సరాలు తపస్సు చేయగా అతని నిష్కల్మషమైన, నిస్వార్థమైన ధర్మనిష్టకు మెచ్చిన సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ నాగా, నీవు కోరుకున్న వరాన్ని ఇస్తాను, కోరుకో అని బ్రహ్మ అనగా శేషుడు ఇలా అన్నాడు. తండ్రి, ఈ లోకంలో ఎన్నో మార్పులు, అశాంతి, అధర్మం ఉన్నాయి. నాకు అలాంటివేవీ వద్దు. నా మనస్సు ఎల్లప్పుడూ ధ్యానం మరియు ధర్మంపైనే స్థిరంగా, నిశ్చలంగా ఉండేలా వరం ఇవ్వండి అని కోరుకున్నాడు. శేషుడి నిరాడంబరమైన, లోక కళ్యాణకారి అయిన ఈ కోరికకు బ్రహ్మ పరమానందభరితుడై అతనికి ఆ వరాన్ని ప్రసాదించి ఓ గొప్ప బాధ్యతను అప్పగించాడు. ఓ శేష, నీ భక్తి అసాధారణమైనది. నీవు ఈ సమస్త సృష్టిని స్థిరంగా ఉంచాలి. నీవు నీ వేయి పడగలపై ఈ విశ్వంలోని అన్ని లోకాలను, గ్రహాలను మోస్తూ ఉండు. ఇదే నీ సేవ, ఇదే నీ ధర్మం. ఈ లోకం నీ భుజస్కంధాలపై సురక్షితంగా ఉంటుంది అని వరం ఇచ్చాడు. అప్పటి నుండి శేషుడు తనను తాను పూర్తిగా నిస్వార్థ సేవకు అంకితం చేసుకున్నాడు. శేషుడు అంటే సంస్కృతంలో మిగిలి ఉన్నవాడు అని అర్థం. ప్రళయం వచ్చి సమస్త సృష్టి నశించినా కేవలం శేషుడు మాత్రమే మిగిలి ఉన్నాడు. అందుకే ఆయన్ని అనంత అంటే అంతం లేనివాడు అని కూడా పిలుస్తారు. అనంత శేషుడు కాలానికి ప్రతీక. మన సృష్టి యొక్క స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో లీనమై అనంతమైన శేషతల్పంపై శయనిస్తాడు. ఈ దృశ్యం లోతైన ఆధ్యాత్మిక సత్యాన్ని బోధిస్తుంది. లోకాలను పాలించే దైవం కూడా అనంతమైన కాలం అనే ఆధారంపైనే తన విశ్రాంతిని, తన కార్యాన్ని కొనసాగిస్తాడు. శేషుడి వేయి పడగల నుండి నిత్యం విష్ణువు యొక్క కీర్తనలు వినిపిస్తూ ఉంటాయి. ఇది నిరంతర భక్తి మరియు సేవ యొక్క నిదర్శనం. మహావిష్ణువు ధర్మాన్ని నిలపడానికి రాముడిగా అవతరించినప్పుడు శేషుడే ఆయనకు తోడుగా లక్ష్మణుడిగా, కృష్ణుడిగా అవతరించినప్పుడు అన్న బలరాముడిగా భూమిపై అవతరించాడు. ఇది దైవ కార్యం జరిగే ప్రతిసారి అనంతమైన కాలం మరియు నిస్వార్థమైన సేవ ఆ దైవానికి అనుసంధానమై తోడుగా ఉంటాయని నిరూపించే అత్యున్నత మహాగాథ. చూసారుగా ఆదిశేషుడి గురించి మనకి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి డిఎస్డి డివోషనల్ ఫ్యాక్ట్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.